Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మన Kiran publishers app నుంచి అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో పెట్టడం జరుగుతుంది. సో మన Kiran publishers యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ డౌన్లోడ్ చేసుకోరాకపోతే ఈ నెంబర్కి వాట్సప్ చేయండి, nine zero five two zero five zero seven two నైన్కి హాయ్ సార్ అని వాట్సప్ చేయండి. సో మీకు వాట్సప్ ద్వారానైనా సరే సో ఇన్ఫర్ మా యొక్క లింకును పంపించడం జరుగుతుంది. లింకు ద్వారానైనా సరే మీరు ఏం చేయొచ్చు అంటే సో మన ఆన్లైన్ క్లాసెస్ అనేది వినొచ్చు. ఓకేనా? సో మనం ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా ప్రీవియస్ ప్రశ్నల్లో భాగంగా మనము ఇటీవల పాలిటిక్స్ సంబంధించి అంశాలు నేర్చుకుంటున్నాం. సో అవి మనం ఒకసారి చూద్దాం, ఏమేమి ప్రీవియస్ ప్రశ్నలు ఏమున్నాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ రైట్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వారిలో రాష్ట్రపతుల వరుస క్రమాన్ని వ్రాయండి అని అన్నాడు. సో భారత రాష్ట్రపతులుగా పనిచేసిన వారి యొక్క వరుస క్రమాన్ని రాయండి అని చెప్పేసి అన్నాడు. సో జాకీర్ హుస్సేన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసిండండి? అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది, సిక్స్టీ సెవెన్ టు సిక్స్టీ నైన్లో జాకీర్ హుస్సేన్. వివి గిరి గారు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు, sixty nine to seventy four. Fakhruddin Ali Ahmed గారు డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఏడు, seventy four to seventy seven. Neelam Sanjiva Reddy గారు nineteen seventy seven to eighty two. ఓకేనా? సో కాబట్టి అరవై ఏడు నుంచి మనకు అరవై రెండు నుంచి అరవై యాభై రెండు నుంచి యాభై నుంచి అరవై రెండు వరకు రాజేంద్ర ప్రసాద్, అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు సర్వేపల్లి రాధాకృష్ణ, అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది వరకు జాకీర్ హుస్సేన్. ఈ జాకీర్ హుస్సేన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే పదవిలో ఉండగా చనిపోయిన తొలి భారత రాష్ట్రపతి. అదేవిధంగా మనకు వివి గిరి గారు అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు వరకు భారత రాష్ట్రపతిగా పనిచేశాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసి, సో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి దేశానికి రాష్ట్రపతి అయినటువంటి వ్యక్తి మన వివి గిరి గారు. సో వరాహ వెంకటగిరి గారు. ఆ తర్వాత మనం చూస్తే ఇక ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు పదవిలో ఉండగా చనిపోయిన రెండో భారత రాష్ట్రపతి. అదేవిధంగా నీలం సంజీవరెడ్డి గారు ఏకగ్రీవంగా ఎన్నికైన భారత రాష్ట్రపతి. సో యునానిమస్ ఏకగ్రీవంగా ఎన్నికైన తొలి భారత రాష్ట్రపతి ఎవరంటే మనకు నీలం సంజీవరెడ్డి అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఇచ్చిన దాంట్లో A B C D is the right answer అండి. సీక్వెన్స్గానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. So fifty eighth answer is two, యాభైయోది answer అనేది టూ అని చెప్పేసి చెప్పుకుంటాం, ఏబిసిడి. నెక్స్ట్, ఈ కింది వారి దృష్ట్యా భారత ప్రధానమంత్రుల అధికార క్రమానుగత శ్రేణి క్రింది వాళ్ళలో ఏది అన్నాడు. ఎవరెవరు ఎప్పుడెప్పుడు పనిచేశారనేది ఇక్కడ అడిగాడు. ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు చేశారు. తర్వాత రాజీవ్ గాంధీ గారు nineteen eighty four to eighty nine వరకు చేశారు ప్రధానమంత్రిగా. చౌదరి చరణ్ సింగ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై వరకు చేశారు. మొరార్జీ దేశాయ్ గారు డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు చేశారు. చంద్రశేఖర్ గారు తొంభై నుంచి తొంభై ఒకటి వరకు చేశారు. గుల్జారీలాల్ నంద గారు పంతొమ్మిది వందల మనకు అరవై నాలుగులో మనకు భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ చనిపోవడంతో భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ ఎవరెవరు పనిచేశారు? ఫస్ట్ గుల్జారీలాల్ నంద వస్తుంది, ఎఫ్ వస్తుంది, ఫస్ట్ ఎఫ్ ఫస్ట్ వస్తుంది. గుల్జారీలాల్ నంద తర్వాత ఎవరు చేశారు మనకు నెక్స్ట్ అంటే ఇందిరాగాంధీ చేశారు, ఎఫ్ఏ. ఎఫ్ఏ ఏడ ఉంది చూసుకోవాలి ఇక్కడ. ఎఫ్ఏ చూడండి ఆల్రెడీ వచ్చింది. తర్వాత మనకు ఇందిరాగాంధీ తర్వాత నెక్స్ట్ వెంటనే మొరార్జీ దేశాయ్ చేస్తాడు. మొరార్జీ దేశాయ్ ఎక్కడుంది? మనకు డిలో ఉంది. సో ఎఫ్ఏ డిసిబిఈ అనేది మనకి ఇక్కడ ఆన్సర్గా మనము చెప్పుకోవాలి. ఓకేనా? సో ఇలా భారత ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళలో ఈ రకంగా మనం చూసుకుంటాం. భారతదేశానికి తొలి మహిళ, ఇప్పటివరకు ఏకైక మహిళా ప్రధానమంత్రి కూడా ఇందిరాగాంధీ. అతి చిన్న వయసులో భారత ప్రధానమంత్రి అయిన వ్యక్తి రాజీవ్ గాంధీ. సో అదేవిధంగా రైతు బాంధవుడు అనే బిరుదు కలిగిన భారత ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్. ఆ తర్వాత కాంగ్రెసేతర మొట్టమొదటి ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. అదేవిధంగా వెనకబడిన తరగతులపైన B P Mandal commission, Mandal commission నియమించిన భారత ప్రధానమంత్రి కూడా ఎవరు? మొరార్జీ దేశాయ్ గారే. మండల్ కమిషన్ నియమించిన భారత ప్రధానమంత్రి ఎవరంటే ఏం చెప్పాలి? మొరార్జీ దేశాయ్ గారు. ఆ తర్వాత చంద్రశేఖర్ గారు, గుల్జారీలాల్ నందా రెండుసార్లు రెండుసార్లు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసిన రెండుసార్లు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసిన భారత ప్రధానమంత్రి ఎవరంటే గుల్జారీలాల్ నందా గారు. అరవై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ మరణించడంతో అప్పుడు ఒక పదమూడు రోజుల పాటు తాత్కాలిక ప్రధానమంత్రిగా, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో చనిపోవడంతో అప్పుడు కూడా తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేశారు. కాబట్టి రెండుసార్లు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే గుల్జారీలాల్ నందా అని చెప్పేసి అంటారు. ఎవరని చెప్పాలి? గుల్జారీలాల్ నందా రెండుసార్లు తాత్కాలిక భారత ప్రధానమంత్రిగా పనిచేశాడు. తర్వాత మనం ఒక్కసారి చూస్తే రైట్, నెక్స్ట్, భారత రాజ్యాంగాన్ని అనుసరించి కేంద్ర మంత్రిమండలి అనేది క్యాబినెట్ మంత్రులు ఉన్నతులు అట్లానే ఓకే, డిప్యూటీ మంత్రులు స్టేట్ మంత్రుల కన్నా ఉన్నతులు కానీ క్యాబినెట్ మంత్రులు కన్నా చిన్నవారు కాదు. ఏ పోర్ట్ఫోలియో లేని మంత్రి హోదాలు అందరికన్నా కింది స్థానంలో కాదు. మంత్రులందరూ సమానమే. రాజ్యాంగం ప్రకారం ఏంటంటే మంత్రులందరూ సమానమే. సో రాజ్యాంగం ప్రకారం ఏంటంటే మంత్రులు అందరూ సమానమే, కాకపోతే ప్రధానమంత్రి సమానుల్లో ప్రథముడు. రాజ్యాంగం ప్రకారము మంత్రిమండలి అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో గోపాలస్వామి అయ్యంగర్ కమిటీ, ఏ కమిటీ అంటే గోపాలస్వామి అయ్యంగర్ కమిటీ అనే కమిటీ మంత్రుల్ని మూడు రకాలుగా వర్గీకరించింది. క్యాబినెట్ మంత్రులు, సహాయ మంత్రులు, సో రాజ్య మంత్రులు, డిప్యూటీ మంత్రులు అని చెప్పేసి మూడు రకాలుగా మనకు మూడు రకాలుగా వర్గీకరించింది. ఏ కమిటీ అండి? గోపాలస్వామి అయ్యంగర్ కమిటీ అని చెప్పేసి చెప్పుకుంటాం. కాబట్టి మరి ఇచ్చిన దాంట్లో మనము చూస్తే మంత్రులందరూ సమానమే అని చెప్పేసి చెప్పాలి. నెక్స్ట్, పరోక్ష ఎన్నికల ద్వారా భారత రాష్ట్రపతిని ఎంపిక చేయడం అనేది అంబేద్కర్ నెహ్రూ ఫార్ములా అని చెప్పేసి అంటారు. సో అంబేద్కర్ నెహ్రూ ఫార్ములా మనం అంటారు. సో ఆ ఫార్ములా ప్రకారం భారత రాష్ట్రపతి గారు నైష్పత్తిక ప్రాతినిధ్య ఒక ఓటు బదలాయింపు పద్ధతి, a proportional representation by single transferable vote ద్వారా భారత రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. సో మనము ఆ రకంగా రాష్ట్రపతిని ఎన్నుకునే విధానాన్ని ఐర్లాండ్ దేశం నుండి స్వీకరించాం. సో భారత రాష్ట్రపతిని ఎన్నుకునే విధానాన్ని ఏ దేశం నుంచి తీసుకున్నాం? ఐర్లాండ్ నుంచి తీసుకున్నాము. తొలగించే విధానాన్ని ఏ దేశం నుంచి తీసుకున్నామంటే అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. సో భారత రాష్ట్రపతిని తొలగించే విధానాన్ని అమెరికా దేశం నుంచి, ఎన్నిక విధానాన్ని ఐర్లాండ్ దేశం నుండి స్వీకరించాం. నెక్స్ట్ చూస్తే యాభై నాలుగు క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు దాకా ఉన్న భారత ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ. సో అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు భారత ప్రధానమంత్రిగా ఉన్నారు. ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇక లాల్ బహదూర్ శాస్త్రి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాడు? అరవై నాలుగు నుంచి అరవై ఆరు వరకు లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు. మొరార్జీ దేశాయ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నారు? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు మొరార్జీ దేశాయ్ గారు భారత ప్రధానమంత్రిగా ఉన్నారు. చౌదరి చరణ్ సింగ్ గారు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నారు? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై వరకు చౌదరి చరణ్ సింగ్ గారు భారత ప్రధానమంత్రిగా కొనసాగాడు. ఓకేనా? సో ఇచ్చిన దాంట్లో అరవై ఆరు నుంచి డెబ్బై వరకు ఉన్నది ఎవరంటే సో మనకు ఇందిరాగాంధీ.
నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వంలో అతిపెద్ద సివిల్ సర్వీస్ ఉద్యోగి ఎవరంటే కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి అండి. ఎవరు? కేంద్ర క్యాబినెట్, సెంట్రల్ క్యాబినెట్ సెక్రటరీ అనేవాడు అతిపెద్ద పదవిగా మనం సివిల్ సర్వీస్ ఉద్యోగిగా చెప్పుకుంటాం. అదే రాష్ట్ర స్థాయి అన్నాడు అనుకోండి, రాష్ట్ర స్థాయిలో చీఫ్ సెక్రటరీ అని చెప్పాలి. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ అని, కేంద్ర స్థాయిలో క్యాబినెట్ సెక్రటరీ లేదా క్యాబినెట్ కార్యదర్శి అని చెప్పేసి మనము చెప్పుకోవాలి. ఓకేనా? సో కాబట్టి కేంద్ర స్థాయిలో అన్నాడు కాబట్టి క్యాబినెట్ సెక్రటరీగా మనం చెప్పుకోవాలి. ఇక అటార్నీ జనరల్ అనేవాడు భారతదేశానికి అత్యున్నతమైనటువంటి న్యాయ అధికారి లేదా ప్రథమ న్యాయ అధికారి అని చెప్పేసి అంటాం. సో అటార్నీ జనరల్ అనేవాడు భారతదేశానికి భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి లేదా ప్రథమ న్యాయ అధికారి అని చెప్పేసి అంటారు. భారత ప్రభుత్వానికి ఎలాంటి న్యాయపరమైన సమస్యలు వచ్చినా ఎవరిని కన్సల్ట్ చేస్తారంటే అటార్నీ జనరల్ని కన్సల్ట్ చేస్తారు. అలాంటి అటార్నీ జనరల్ భారతదేశానికి అత్యున్నత న్యాయాధికారి అని చెప్పేసి అంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది స్టేట్మెంట్లను గమనించము, సరైన గుర్తించండి. మొట్టమొదటి తాత్కాలిక రాష్ట్రపతిగా వివరించింది వివి గిరి. ఎస్. సో ఈ ముగ్గురు తాత్కాలిక రాష్ట్రపతులు వివరించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వివి గిరి గారు, తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత మనకు ముగ్గురు తాత్కాలిక రాష్ట్రపతులుగా వివరించారు. అదే సందర్భంలో అరవై తొమ్మిదిలోనే హిదయతుల్లా, అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మనకు బీడి జట్టి తాత్కాలిక రాష్ట్రపతులుగా వివరించినటువంటి వ్యక్తులు. ఓకేనా? సో తాత్కాలిక రాష్ట్రపతిగా వివరించిన మొదటి వ్యక్తి ఎవరంటే వివి గిరి, ఎస్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఆ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతి అయింది ఎవరంటే హిదయతుల్లా. ఎస్, హిదయతుల్లా గారు రెండుసార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. సో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒకసారి, మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒకసారి, రెండుసార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. అత్యధిక రాష్ట్రపతులు అందించిన రాష్ట్రం తమిళనాడు, ముగ్గురు. ఎస్. ఆ తర్వాత ఇప్పటి వరకు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించిన వారు ఇద్దరు కాదండి, తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించిన వారు ముగ్గురు. కాబట్టి A B C is the right answer. A B C is the right answer. So fifty six answer is four. ఇప్పటి వరకు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించిన వాళ్ళు ఎంతమంది? ముగ్గురు అని చెప్పాలి తప్ప ఇద్దరు కాదు. ఒకరు వివి గిరి, హిదయతుల్లా, బీడి జట్టి. వివి గిరి, హిదయతుల్లా, జస్టిస్ హిదయతుల్లా, తర్వాత బీడి జట్టి, బాసప్ప దానప్ప జట్టి అని చెప్పేసి అంటారు. అరవై తొమ్మిదిలోనే, తర్వాత అరవై తొమ్మిదిలోనే, తర్వాత డెబ్భై ఏడులో ముగ్గురు ఇప్పటివరకు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించారు. ఆ తర్వాత ఈ రాష్ట్రపతికి సంబంధించి సరైన గుర్తించండి. యాభై ఐదు యాభై ఐదు రాష్ట్రపతి ఎన్నిక విధానం సూచిస్తుందండి, భారత రాష్ట్రపతి ఎన్నిక విధానం. ఆ తర్వాత యాభై ఏడు భారత రాష్ట్రపతి గారు ఎన్నిసార్లు ఎన్నికవ్వచ్చు అనేది సూచిస్తుంది. డెబ్బై రెండు భారత రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష. అరవై ఆర్టికల్ వచ్చేసి భారత రాష్ట్రపతి యొక్క పదవి ప్రమాణ స్వీకారం. కాబట్టి ఏ త్రీ ఉండాలి, ఏకి త్రీ ఉండాలి, ఏ సారీ ఏకి ఫోర్ ఉండాలి, ఇది ఫోర్ ఫోర్. తర్వాత బికి త్రీ ఉండాలి, ఎస్ ఇది ఇది ఉంది. సికి వన్, సికి టూ ఉండాలి, అయిపోయింది. డికి వన్ ఉండాలి. కాబట్టి answer is three. Fifty seven answer is three అని చెప్పేసి చెప్పుకుంటా. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ జతపరచుము నినాదాలు. జై జవాన్ జై కిసాన్ అన్నది ఎవరంటే లాల్ బహదూర్ శాస్త్రి అండి. సో మనకు జై జవాన్ జై కిసాన్ అన్నది ఎవరు? లాల్ బహదూర్. జై జవాన్ జై కిసాన్ అన్నది ఎవరంటే లాల్ బహదూర్ శాస్త్రి, ఎల్బి శాస్త్రి అని చెప్పేసి అంటారు. సో లాల్ బహదూర్ శాస్త్రి. ఆ తర్వాత గరీబీ హటావో నినాదం ఇచ్చింది ఇందిరాగాంధీ, బికారి హటావో నినాదం ఇచ్చింది రాజీవ్ గాంధీ, జై విజ్ఞాన నినాదం ఇచ్చింది Atal Bihari Vajpayee. A one B two C three D four అని చెప్పేసి అంటారు. కాబట్టి fifty eight answer is two is the right answer. Next fifty nine, ఈ క్రింది మనలో జవహర్లాల్ నెహ్రూకు సంబంధించి సరైన మొట్టమొదటి విదేశాంగ విధాన రూపకర్త. ఎస్, ఇతడు ఉత్తరప్రదేశ్లోని పూల్పూర్ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించాడు. ఎస్, ఇతడు శాంతి అనేది మనకి ఇష్టమైన ఆశయం కాదు, తక్షణ అవసరం అన్నాడు. ఎస్, సో పదవిలో ఉండగా మరణించిన తొలి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. భారతరత్న అవార్డు పొందిన తొలి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. సో అన్నీ కూడా కరెక్టే అండి. సో అది ప్రాక్టీస్ ప్రశ్నలకు సంబంధించి. తొలిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇక నుంచి కరెంటు ఇష్యూస్, సో ఈ ప్రీవియస్ ప్రశ్నలతో పాటు కరెంటు ప్రశ్నల్ని కూడా, కరెంట్ ఇష్యూస్ని ఎక్కువగా ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీరు మన యాప్ నుంచి క్లాసెస్ పర్చేజ్ చేసుకొని అద్భుతమైన క్లాసెస్ అందించడం జరిగింది కాబట్టి మీరు వినండి. So wish you all the best. Thank you so much.